అందరికీ నమస్తే, Udaya Kiranaalu vlogsకి స్వాగతం. నేను అనుకున్నాను హోమ్ టూర్ చేద్దాం అనుకున్నా, వీడియోస్ కూడా ఆపేసా ఛానళ్ళు. అయితే ఏమైందంటే హోమ్ టూర్ కాదు కదా, పోస్టింగ్ టూర్ చేయాల్సి వస్తుంది. అయితే మాకు పోస్టింగ్ వచ్చేసింది అనమాట. మా వారు వెళ్ళి మార్చిలో అనమాట వెళ్ళారు. ఇంకా మేము ఈ సామాన్లు నేను వెంటనే వస్తాను, సామాన్లు అన్నీ సర్ది అన్నీ సర్దుకో అంటే నేను ఇవన్నీ కడిగేసాను. మార్చిలో వెళ్ళారు, ఇంకా రాలేదన్నమాట. ఈరోజు అయితే మే పన్నెండో తారీఖు. ఇంకా ఈరోజు కూడా రాలా, అక్కడ క్వార్టర్ చిక్కలా, క్వార్టర్ చిక్కితే వెళ్ళిపోదామని చూసాము. మార్చిలో లాస్ట్లో పిల్లలకి సెలవులు ఇస్తారన్నమాట. ఏప్రిల్ ఫస్ట్కి స్కూల్ ఓపెన్ అవుతాయి. అయితే ఓపెన్ అవుతాయి అయితే అక్కడ క్వార్టర్ చిక్కితే వెంటనే వెళ్ళిపోదామని చూస్తే మాకు క్వార్టర్ చిక్కలే, ఇప్పటికి కూడా చిక్కలేదన్నమాట. ఇక్కడే జాయిన్ చేసేసి ఇక్కడే ఉన్నాం అనమాట. ఈ రెండు నెలల తర్వాత అయితే వెళ్ళొచ్చులే అని. ఒక కొత్త క్లాస్ కూడా ఒక నెల పైనే జరిగిపోయిద్ది అనమాట. ఇక్కడైతే రెండు నెలలు జరుగుతుంది, ఒక్కో చోట ఒక నెల జరిగిద్ది. అలాగా అప్పుడు వెళ్ళిపోవచ్చులే అనుకున్నాము, కానీ ఇక్కడే జాయిన్ చేసాము. ఈ రెండు నెలల స్కూల్ అయితే రెండో నెల జరుగుతూ ఉందన్నమాట. ఈ నెల ఈ నెలలో సెలవులు ఇస్తారు. ఇంకా అయితే మాకు క్వార్టర్ చిక్కలేదనమాట. ఇంకా అన్నీ తీసేసి ఇలా డబ్బాల్లో, స్టీల్ డబ్బాల్లో, ప్లాస్టిక్ డబ్బాల్లో తీసేసి అన్నీ ఇలా ప్యాకెట్లే ఉంచుకున్నాము. సామాన్లు కూడా కడిగితే కడిగి పెట్టినవి కూడా దుమ్ము పట్టేసినాయి అనమాట. అన్నీ ఒకసారి పెట్టుకుని కడిగేసుకుందాం అని ఇలా తేనె సీసాల్లో ఇలా పెట్టుకున్నాం. అయితే ఇలా కవర్ల్లో తెచ్చినవి తెచ్చినట్టు ఇంకా అల్లం పేస్ట్ కూడా ఇలా పెట్టుకున్నాం. తొందరలో అయితే సామాన్లు పంపించేయబోతున్నాం అనమాట. సెలవులకి ఇంటికి వెళ్ళిపోతాము. ఇంక ఇలా అన్నీ కవర్లోనే ఉంచేసి ఇది పరిస్థితి ఎలా ఉంది ఇలా పెట్టుకున్నాం అనమాట. ఇది కిచెన్ టూర్ కూడా చేశాను, ఉంది ఇంతకు ముందు కిచెన్ టూర్ చేసి పెట్టాను అనమాట. మన ఛానల్లో అయితే కిచెన్ టూర్ ఉంది. ఈరోజు స్పెషల్ ఏంటంటే దమ్ బిర్యానీ. ఇలా పెద్ద చట్టి పెట్టుకుని వండుకుంటే ఖాళీ ఖాళీగా ఉడికిద్ది అనమాట. ఇలా అయితే చికెన్ ఉడుకుతుంది. నేనేం చేస్తానంటే నా స్టైల్లో వచ్చేసి ఈ బియ్యాన్ని ఎసరు పెట్టేసుకుంటా అనమాట. ఇంతవరకు నాకు అలా ఎయిటీ పర్సెంట్ ఉడికి మళ్ళీ దాంట్లోకి వేయాలంటే నాకు కుదరదు అనమాట ఈ చికెన్లోకి. అందుకని ఇంతవరకు బియ్యం పెట్టేసుకుంటాను. బియ్యం పైన ఇంతవరకు నీళ్లు పోసేసి పెట్టేస్తాను అనమాట. పెట్టేస్తే అప్పుడు చక్కగా ఉడికేసి దీన్నే మళ్ళీ ఒక నేను నీళ్ళు వంచను, ఇంకా దీన్నే దీంట్లో వేసేసుకుంటా చక్కగా. మళ్ళీ ఎయిటీ పర్సెంట్ ఉడికి ఇందులో వేయాలంటే నా వల్ల కాదు, నాకు కుదరదు కూడా. మళ్ళీ దీంట్లో నీళ్ళు చల్లాలి. ఇంక ఈ చికెన్ ఉడికాక అన్నం ఉడుకుతూ ఉంది, ఇంక ఇది ఉడుకుతుంది. ఉడికాక నేనైతే ఇంకా చికెన్లో అన్నం వేసేస్తాను. అన్నం కూడా అవుతూ ఉందన్నమాట. ఒక కిలో చికెన్ని రెండు కూరలు చేశాను నేను. ఇది బిర్యానీకి, మధ్యాహ్నం సాయంత్రానికి సరిపోయిద్ది. ఈ చికెన్ ఫ్రై మా పిల్లలేమో చికెన్ ఫ్రై కావాలన్నారు. ఇది ఖాళీ లేకపోతే కింద పెట్టేశాను వేడి వేడిది. ఖాళీ అయితే లేదన్నమాట. ఇదిగో ఇలా ఉండిద్ది. ఎన్నో వంటలు చేసి పెడదాం అనిపించిద్ది, కానీ ఖాళీయే ఉండదు. ఇలా ఇలా ఉండిద్ది అనమాట. ఇంత ప్లేసే ఏమన్నా పెట్టుకుంటా కూడా, ఏమన్నా సర్దుకుంటా కూడా కష్టం. అన్నీ వండుకున్నాయి, ఇంకా గిన్నెలు రెండు పెడితే నిండిపోయిద్ది అనమాట. అలా ఉండిద్ది. సామాన్లు అయితే కొన్ని చాలా వరకు కడిగేసాను, ఈ డైలీ యూజ్ ఇయ్యి. ఇంక ఇవి పెట్టేసుకుంటామే డైరెక్ట్గా. ఈరోజు మామిడికాయ పచ్చడి చేద్దామని తోలు తీసాను అనమాట. పొద్దున పోయించుకున్న పాలేమో రైస్ కుక్కర్లో పెట్టా. మధ్యాహ్నం వంట చేస్తూ ఉన్నాను. ఇగో ఇది చూసారా దుమ్ము ఎలా ఉండిద్దంటే ఇక్కడ దుమ్ము చుట్టూ రోడ్లే. ఇదిగో ఇలా చూడు, దుమ్ము అంటే దుమ్మే. ఇంకా కడిగిన సామాన్లు అన్నీ నేను ఇదిగో ఇలా సర్దేసేసాను. ఇలా చిన్ని కప్పేసి పెట్టా. డబ్బాలన్నీ తీసేసి ఇలా చిన్ని కప్పి పెట్టా. ఇలా ఉందన్నమాట పరిస్థితి. అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి. ఇదైతే బాల్కనీ. ఈ మొక్కలను అన్నిటిని కూడా వదిలేసి వెళ్ళిపోవాలన్నమాట. ఈ మొక్కలు, మనీ ప్లాంటు ఇవన్నీ వదిలేసి వెళ్ళాలి.
ఇవన్నీ ఎవరికన్నా ఇచ్చేయటమే. ఇంకా చూడండి గులాబీ తులసమ్మకి కోసి పెట్టకుండా డైరెక్ట్గా చెట్టే పెట్టినట్టుగా ఎలా ఉందో చక్కగా గులాబీ పూలు అయితే చక్కగా పూస్తున్నాయి ఏదో ఒక చెట్టుకి. ఇవన్నీ కొమ్మలు తెచ్చి కొమ్మలు తెచ్చి నాటాను అనమాట. ఇవన్నీ కొమ్మలు చిన్న చిన్న మొక్కలు తెచ్చి అలా పెట్టేస్తే ఎన్ని అయిపోయినాయి, ఎన్ని మొక్కలు అయిపోయినాయో నాకు. ఈ మొక్కలు అన్నీ వదిలేసి వెళ్ళాలి నేను. గులాబీ మొక్కలు కూడా కొమ్మల్ని తెచ్చి నాటేసేసా. ఇదేమో నేను తీసుకెళ్దామని ఇదేమో నేను తీసుకెళ్దామని అన్ని మొక్కల్ని నేను దీంట్లో పెట్టాను. ఇగో గులాబీ మొక్క, ఇదేమో అల్వేరా, ఇంక ఇదేదో ఈ మొక్క ఒకటి, ఇది ఒకటి, ఇది వేరు, ఇది వేరు, ఈ మొక్క వేరు. ఇంకా పుదీనా కూడా చక్కగా వచ్చింది, ఎంత బాగా వచ్చిందో పుదీనా కూడా. కుండలో మొక్క పెట్టాను అనమాట చక్కగా, ఎంత బాగుందో కదా. ఇది తీసుకెళ్తా కుండ. ఇంకా పుదీనా వదిలేయాలి. ఇంక ఇది ఈ మొక్క కూడా భలే ఉండిద్ది, నాకు భలే నచ్చిద్ది. ఇది కూడా మనీ ప్లాంట్ టైపే. బయట అయితే ఎండ చూడండి ఎలా ఉందో. ఇంకా గన్నేరు పూలే పూజకైతే నేను కోసుకొచ్చుకుంటా ఉంటా. ఇక్కడేం కరివేపాకు. ఈ ప్లేస్నే వదిలి వెళ్ళిపోయే టైం వచ్చింది. ఈ మొక్కలన్నీ వదిలేయాలి, వేరే వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతాం అన్నమాట.